ఏలూరు నగరంలో పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే ఆళ్లనాని శంకుస్థాపన చేశారు. ఇరవై ఐదో డివిజన్ శనివారపేటలోని శ్రీరామ్ నగర్లో నూతనంగా నిర్మించే పార్కు, ఇందిరమ్మ కాలనీలో నిర్మించే డ్రైన్కు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ఇడా చైర్మన్ బొద్దాని శ్రీనివాస్, డిప్యూటీ మేయర్లు Gudidesi Srinivas, Nokapayya Sudheer Babu, A P medical board director doctor Tirasala Varaprasad, A M C chairman Nerusu Chiranjeevulu, మాజీ చైర్మన్ మంచెం మైబాబు, కోఆప్షన్ సభ్యులు మునుల్ జాన్ గురునాథ్, కార్పొరేటర్ గుడిపూడి శ్రీనివాస్తో పాటుగా స్థానిక నాయకులు పాల్గొన్నారు.
నేను చెప్పాను. చెప్పిన తర్వాత నేను మేమే ఉంటాము, వాళ్ళ పిల్లలు వాళ్ళు పెద్ద చదువు కూడా ఉంటుంది కదా సాయంత్రం అయ్యేటప్పుడు.
ఏలూరు అభివృద్ధి ప్రదాత ఆళ్లనాని గారి నాయకత్వం.
నేను ఇదా? నైట్ నైట్ మొత్తం
వీళ్ళు అలాగే నుంచుంటారు, మనం ఏం చేస్తాం?
ఎల్లో టైగర్ ఆళ్లనాని గారి నాయకత్వం. బడుగు వర్గాల ఆశాజ్యోతి ఆళ్లనాని గారి నాయకత్వం. ఎల్లో టైగర్ ఆళ్లనాని గారి నాయకత్వం.
ఇది కూడా మన శర్మ గారు
నాయకత్వం. ఎల్లో.
ఆల్రెడీ ఒకసారి వచ్చా ఉంటుంది నువ్వు. సంబంధించి కానీ, కిడ్నీలకు సంబంధించి కానీ, తలనరాలకు సంబంధించి ఈ డాక్టర్స్ అందరూ ఏలూరు రారు. మామూలుగా ఏంటి, మనం విజయవాడ గుంటూరు వెళ్ళాల్సి వస్తుంది. వాళ్ళని మనం మెడికల్ కాలేజ్ పెట్టగానే కాదు కదా, మెడికల్ కాలేజ్ వస్తే దానికి చాలా పెద్ద హాస్పిటల్ రావాలి, పెద్ద హాస్పిటల్ ఈ స్పెషాలిటీస్ అన్నీ రావాలి. రావాలంటే ఈ స్పెషలిస్టులు ఏలూరు రారు, ఏ విజయవాడ వెళ్ళిపోయి అక్కడి నుంచి రావటం, హైదరాబాద్ నుంచి రావటం ఇలా చేస్తారు. వాళ్ళు ఇక్కడికి రావటానికి ఏం చేసామంటే వాళ్ళకి ఒక రిక్రియేషన్, ఒక పెద్ద సాయంత్రం అయ్యేటప్పటికి ఒక అసోసియేట్ కూర్చుని ఐఎంఏ హాల్ అంటారు, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అని అన్ని ఊళ్ళల్లో ఉంటుంది. ఆ డాక్టర్స్కి వస్తే ఒక చోట కూర్చుని మాట్లాడుకోవటానికి వాళ్ళకి ఇది ఇస్తే ఇలాంటిది మనకు ఒక అవకాశం ఇస్తే ఉంటే వాళ్ళు కూడా వస్తారు, మనకి పెద్ద డాక్టర్స్ అందరూ వస్తారని చేసింది అమ్మా. ఇది అంత వేరే ఇంకెవరికి ఇవ్వలేదు.